హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. జులై 1న 7,000 పెన్షన్ పండగలా అందిస్తున్న సర్కార్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన గవర్నమెంట్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. సూపర్ 6 పేరుతో టీడీపీ అధినేతగా చంద్రబాబు నాయుడు ప్రకటించిన హామీల్లో పేదలకు భరోసా ఇచ్చే పెన్షన్ల పెంపునకు ప్రభుత్వం ఆమోదముద్ర వేయగా సోమవారం నుంచి పంపిణీ జరగనుంది. ఇప్పటి వరకు అందుతున్న నెలవారీ పెన్షన్ 3,000 నుంచి 4,000కు పెంచడంతో పాటు ఎన్నికల నోటిఫికేషన్ ముందు ప్రకటించిన విధంగా ఏప్రిల్ నుంచి జూన్ వరకు 3 నెలల బకాయిలు 3,000 కలిపి సోమవారం లబ్ధిదారులకు 7,000 అందించనున్నారు. ఇక జిల్లాలో 2.91 లక్షల మందికి పెంచిన ప్రకారం సుమారు 199.07 కోట్లు అందనుంది. మొత్తం 7,000 జులై 1నే ఇవ్వనున్నారు. ఉదయం 6 గంటల నుంచి సచివాలయాల సిబ్బంది ద్వారా లబ్ధిదారులకు అందజేసేలా ప్రభుత్వం ఆదేశించడంతో తదనుగుణంగా కలెక్టర్ తమీం అన్సారియా జిల్లాల్లో ఏర్పాట్లు చేశారు. జులై 1న ఉదయం 6 గంటలకే పంపిణీ ప్రారంభించాల్సి ఉండటంతో శనివారమే సచివాలయాల వారి డబ్బు డ్రా చేశారు. సచివాలయాల సంక్షేమ సహాయకుడు మరో సిబ్బంది సంయుక్తంగా నిధులు డ్రా చేసి ఇతర సిబ్బందికి కేటాయించారు. లబ్ధిదారుల సంఖ్యకు అనుగుణంగా వారి జాబితాలు మరియు సదరు మొత్తాలను శనివారం సాయంత్రమే అందజేశారు. ఇక సచివాలయాల సిబ్బంది సరిపోని చోట అదనంగా రెవెన్యూ మరియు పంచాయతీరాజ్ సిబ్బందికి బాధ్యతలను అప్పగించారు. ఇక జిల్లాలో పెన్షన్ పంపిణీ ఏర్పాట్లను శనివారం సాయంత్రం సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో కలెక్టర్ తమీం అన్సారియా వివరించారు. అంతేకాకుండా పెన్షన్ భారీగా పెంచి బకాయిలు కూడా కలిపి ఇవ్వనున్న నేపథ్యంలో ఆ కార్యక్రమాన్ని పండగలా నిర్వహించాలని టీడీపీ అధిష్టానం నిర్ణయించింది. ఇక గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నాయకుల వరకు అందరూ విధిగా పెన్షన్ల పంపిణీ సమయంలో లబ్ధిదారుల ఇళ్లకు సిబ్బందితో వెళ్లాలని ఆదేశించింది. తదనుగుణంగా ఎక్కడికక్కడ ఆ పార్టీ ప్రజాప్రతినిధులు పాల్గొనేలా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అందులో భాగంగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డిఎస్బివి స్వామి తన ప్రాతినిధ్యం వహించే కొండపి నియోజకవర్గంలోని అధికారులతో కొండపిలో శనివారం సమీక్ష నిర్వహించారు. పెన్షన్ పంపిణీ ఏర్పాట్లను అడిగి తెలుసుకుని పలు సూచనలు చేశారు. సోమవారం ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఇతర నియోజకవర్గాల్లోనూ స్థానిక టీడీపీ ప్రజాప్రతినిధులు తనకనుగుణంగా ఏర్పాట్లో ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.